హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బ్లౌజ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ కావాలి. ఓపెన్ వచ్చేసి అటువైపు ఉండాలి, క్లోజ్ వచ్చేసి మన వైపు ఉండాలి. ఇంట్రెస్ట్ మీద నేర్చుకోండి బ్లౌజ్ అయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇది ఒక బ్లౌజ్ చూస్తే చాలు కటింగ్ మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడైతే స్కేల్ తీసుకొని ఇలాగా లైన్ వేసుకోవాలి చూడండి. స్ట్రైట్గా లైన్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి ఇలాగా. ఇదైతే బుట్ట హ్యాండ్స్ కూడా ఉంది కటింగ్లోన, స్కిప్ చేయకుండా క్లియర్గా చూసేసేయండి. ఇప్పుడైతే నడుములు చూద్దాము. ఎప్పుడు బ్యాక్ పార్ట్ సైడే కదా చూసేది నడుములు. ఇప్పుడైతే దారాల పట్టిక నుండి ఇలా చూసుకోవాలి చూడండి. ఇలా కూడా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఇక్కడ దారాల పట్టిక అంటూ చూస్తే ఖర్చుతో సహా చూసుకోవాలి. 10.5 వచ్చేసింది, చూపిస్తాను. 10.5 ఉంది చూడండి. ఇక్కడ చూసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే ఇక్కడ టక్స్ పెడతాం కదా, ఆ టక్స్ కోసం అనేది మనం 1.5 తీసుకున్నాను చూడండి. ఇదైతే బిగ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే 1.5 తీసుకున్నాను. మీరైతే స్మాల్ సైజ్ బ్లౌజ్ అయితే 1 ఇంచు తీసుకోండి, సరిపోతుంది. ఇలా మీకు అర్థం కాలేదంటే డైరెక్ట్ బ్లౌజే పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి. నాకైతే కరెక్ట్ వచ్చేసింది చూడండి. ఇక్కడైతే 1.5 అయితే ఎగస్ట్రా తీసుకున్నాను నేను. ఇక్కడైతే స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి స్కేల్తోన. నేనైతే చెక్క స్కేల్ అయితే యూజ్ చేస్తాను, ఇదైతే నాకు కంఫర్ట్ లేదు. ఇలాగా మీరైతే కంపల్సరీ స్కేల్ అనేది యూజ్ చేయండి. ఇక్కడైతే హాఫ్ ఇంచు ఖర్చు కోసం హాఫ్ ఇంచు వదిలేసుకున్నాను కింద. ఇప్పుడైతే మనం లెంత్ చెక్ చేసుకున్నాము. కరెక్ట్ భుజాల కానుంటే ఇలాగా, షోల్డర్స్ కానుంటే ఇలాగ లాగి పట్టి చూసుకోవాలి చూడండి. ఇక్కడ టక్స్ వరకు ఎంత వచ్చేసింది, 14.5 ఉంది చూడండి. 14.5కి ఒక మార్కింగ్ వేసుకున్నాము. ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఖర్చు కోసం, పైన భుజాలకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా స్ట్రైట్గా లైన్ వేసుకున్నాము. ఇప్పుడైతే స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత ఇప్పుడైతే బాక్స్ టైప్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే నెక్ వెడల్పు వచ్చేసి ఎంత పెట్టుకోవాలని చెప్తాను. నెక్ వెడల్పు వచ్చేసి 2 పెట్టుకోవాలి చూడండి. 2.5 పెట్టినామంటే భుజాలు అయితే జారిపోతాయి. ఇక్కడైతే మనకు భుజాలు ఎంత ఉన్నాయో మెజర్మెంట్ బ్లౌజ్కి సేమ్ అంతే పెట్టుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి. ఇదైతే 2.5 ఉంటే నేను 3 పెట్టేసినాను చూడండి. ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ వచ్చేసి 6 పెట్టినాను. ఇలాగా స్కేల్తో బాక్స్ టైప్ వేసుకోవాలి ఇక్కడ కూడా సేమ్. ఇక్కడైతే 1 ఇంచుకి డౌన్ ఇవ్వాలి చూడండి. 1 ఇంచుకి ఇలా డౌన్ ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసి 2.5 పెట్టుకోవాలి చూడండి.
2.5 పెట్టుకొని ఇలా మార్కింగ్లని కలుపుకోవాలి ఇలాగా నీట్గా. చంక కొలతలు ఇలా టేప్ సహాయంతో కట్ చేయండి, నీట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే నెక్ ఇలాగా కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఇలా పట్టుకోవాలి చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం నెక్ డ్రాయింగ్ గీసుకున్నాము. నేనైతే బ్లౌజే డైరెక్ట్ బ్లౌజే పెట్టి డ్రాయింగ్ గీస్తున్నాను చూడండి. ఇక్కడైతే కింది సైడ్ వచ్చేసి వెడల్పు ఎక్కువగా ఉంది చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి వెడల్పు తక్కువగా ఉంది, అందుకనేసి కింద పైన సైడ్ వచ్చేసి 2 పెట్టుకోవాలి. కింది సైడ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి మీకు టేప్తో చూపిస్తాను ఎంత ఉంది వెడల్పు అనేది. ఇప్పుడైతే డ్రాయింగ్ వేసుకున్నాము ఇలాగా. మీ మెజర్మెంట్ బ్లౌజులకు కూడా సేమ్ ఇలాగే నెక్ అనేది డ్రాయింగ్ గీసుకోవాలి. నెక్ అయితే డ్రాయింగ్ గీసుకున్నాం కదా, ఇప్పుడైతే బాక్స్ టైప్ అయితే వేసుకున్నాము ఇలాగా. నెక్ని బేస్ చేసుకొని ఇలాగా క్రాస్గా బాక్స్ టైప్ అయితే గీసుకోవాలి చూడండి. వెడల్పు ఎంత ఉందనేది చూపిస్తాను. కింది సైడ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి 3 ఉంది చూడండి. పైన అయితే నేను 2 పెట్టినాను, కింది సైడ్ వచ్చేసి 3 ఉంది. ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ టక్స్ ఎలా డ్రాయింగ్ గీసుకోవాలని కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ టక్స్ అనేది టేప్ అనేది స్ట్రైట్గా ఇలాగా భుజాల మధ్యలోనే పెట్టుకొని ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఇలాగ మార్కింగ్ చేసిన తర్వాత ఇలాగా అటు సైడ్ ఇటు సైడ్ క్రాస్ వేసుకోవాలి. పొడవు అనేది ఇది 4 ఉంది చూడండి టక్స్ పొడవు. ఇప్పుడైతే నెక్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి రౌండ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే సంక ఆమ్ రౌండ్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాము. ఇలాగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇంత ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి. మనకు ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే క్రాస్ బెల్ట్ వస్తుంది కదా, ఆ క్రాస్ బెల్ట్ కోసం అనేది మనం బ్యాక్ సైడ్ అయితే ఇంత ఫోల్డింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచు అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని నీట్గా అంతా డ్రాయింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసినామో అలాగా నీట్గా అంతా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ సోలర్స్ దగ్గర కూడా డ్రాయింగ్ గీసుకోవాలి నీట్గా ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు ఉంటే ఇలాగ డ్రాయింగ్ గీసుకోవాలి చూడండి. నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తక్కువగా ఉంటుంది కదా, ఎంత డ్రాయింగ్ గీసుకోవాలని కూడా చెప్తాను. ఇక్కడైతే 1 ఇంచ్కి డౌన్ ఇవ్వాలి చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి డౌన్ ఇచ్చుకోవాలి.
మీకు ఇలా చెప్తే అర్థం కాదనుకుంటే బ్లౌజే పెట్టి డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. మనము ఇక్కడ భుజాల కానుంటి ఇక్కడ టక్స్ వరకు ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా చూసుకోవాలి. కరెక్ట్ వచ్చిందా లేదా అనిపిస్తే మనకు చెస్ట్ దగ్గర కరెక్ట్ కూర్చోవాలి కదా బ్లౌజ్ అనేది. ఒక్కొక్కరికి బ్లౌజ్ అనేది చెస్ట్ కిందికి పైకి రాకోకున్నట్లు కరెక్ట్గా ఉంటుంది. మీకు అలా అర్థం కాదనుకుంటే ఈడ ఉక్సు పట్టి ఉంటాయి కదా, ఉక్సు పట్టిలోనే రెండో ఉక్సు కింద నుండి రెండో ఉక్సుకి మార్కింగ్ చేసుకోవాలి. కింద నుండి రెండో ఉక్సుకి మార్కింగ్ చేసుకున్నా కూడా కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం నెక్ డ్రాయింగ్ గీసుకున్నాము. నెక్ ఎంత వెడల్పు మీద డ్రాయింగ్ గీసుకోవాలనేది షోల్డర్స్ వదిలేసుకొని మనం భుజాలు ఎంత పెట్టుకున్నాము 3 ఇంచులు కదా, భుజాలు అనేది 3 ఇంచులకు వదిలేసుకొని మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి పెట్టుకున్నాం డ్రాయింగ్ అనేది. కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి చూడండి. నెక్ అనేది ఇక్కడ ముందు సైడ్ ఫ్రంట్ సైడ్ అయితే కొంచెం ఎక్కువ ఖర్చు అయితే ఎగస్ట్రా ఖర్చు ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలాగా నెక్ అనేది నీట్గా డ్రాయింగ్ గీసుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి ఎంత ఉందనేసి 7.5 ఉంది చూడండి. ఇలాగా నీట్గా అంతా కట్ చేసేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కానీ కామెంట్లో అడగండి, తప్పకుండా చెప్తాను. ఇలాగ అంతా నీట్గా కట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ సైడ్ అయితే షేప్ తీసుకోవాలి కదా, కొంచెం లోతు తీసుకున్నాము. ఇదంతా కట్ చేసుకొని ఫస్ట్ నెక్ కట్ చేసుకున్నాము. నెక్ అనేది ఇలాగా బ్లౌజ్ పెట్టి కట్ చేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది చూడండి. నెక్ అనేది నీట్గా వచ్చేసింది. ఇదైతే ఎగస్ట్రా ఖర్చు కోసం ఎగస్ట్రా ఉంది కదా, ఇదంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ అనేది షేప్ ఇలా తీసుకోవాలి చూడండి. డ్రాయింగ్ నేను డ్రాయింగ్ గీసి మరీ చూపిస్తున్నాను. ఇలాగ ఇంత డ్రాయింగ్ గీసుకోవాలి. షేప్ అనేది ఇలా కట్ చేసుకోవాలి చూడండి. బ్లౌజులకి నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇక్కడైతే మనం టక్స్లు ఎలా డ్రాయింగ్ గీసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇక్కడైతే మనం టక్స్ కోసం అనేది 4 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. పొడవు అనేది 2.5 ఇంచుకి పొడవు మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఇది వచ్చేసి మిడిల్ టక్స్, సెంటర్లో టక్స్ వచ్చేసి 2.5కి మార్కింగ్ చేసుకోవాలి పొడవు అనేది. సైడ్ టక్స్ అనేది ఎలా డ్రాయింగ్ గీసుకోవాలనేది చెప్తాను. ఇలాగ డ్రాయింగ్ గీసుకోవాలి చూడండి.
ఇక్కడ నుండి ఇక్కడ వరకు 1.5కి మార్కింగ్ వేసుకొని ఇలాగ డ్రాయింగ్ గీసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా కింద నుండి 3కి మార్కింగ్ వేసుకొని ఇలాగ డ్రాయింగ్ వేసుకోవాలి. ఎంత పొడవు ఉందనేది చెప్తాను నేను లాస్ట్లోన. ఇది కూడా సంక ఆమ్ రౌండ్ ఇలాగా ఇలా లైన్ వేసుకోవాలి చూడండి. సెంటర్లోన ఇలాగా సెంటర్లోన మార్కింగ్ వేసుకొని లైన్స్ వేసుకోవాలి. ఇది వచ్చేసి 2.5 ఉంది చూడండి పొడవు లెంత్ వచ్చేసి. ఇది కూడా 6 ఉంది. ఇది వచ్చేసి 2.5 ఉంది. ఇది వచ్చేసి 4 ఉంది చూడండి. ఇలాగ మార్కింగ్స్ అన్ని టక్స్ మార్కింగ్లని ఇలా వేసుకోవాలి, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడైతే మనం క్రాస్ బెల్ట్ ఎంత బ్లౌజ్కి మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఇచ్చినారో సేమ్ అంతే క్రాస్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నాము. పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం అనేది మనం ఎగస్ట్రా నేనైతే ఎగస్ట్రా 1 ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ పైన సైడ్ కూడా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా క్రాస్ బెల్ట్ అనేది ఇలా కట్ చేసుకొని నీట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. లెంత్ అనేది 11 ఉంది చూడండి. ఇలాగ అంతా నీట్ కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి నీట్గా. ఇలాగా ఇదైతే లోపలికి ఫోల్డింగ్ అయిపోతుంది. క్రాస్ బెల్ట్ అనేది కంప్లీట్గా కట్ చేసినాం కదా. ఇప్పుడైతే మనం ఉక్సు పట్టి కాజా పట్టి కట్ చేసుకున్నాము. మనం ఉక్సు పట్టి కాజా పట్టి కట్ చేసుకోవాలన్నా కూడా మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇలాగా పైనకి పెట్టేసుకొని ఒక కొంచెం ఎగస్ట్రా క్లాత్ అయితే వదిలేసుకోవాలి ఇలాగా. ఇదైతే వెడల్పు ఎంత వెడల్పు తీసుకోవాలని కూడా చెప్తాను. 2.5 ఉంది చూడండి వెడల్పు వచ్చేసి. ఇప్పుడైతే ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ మనం ప్యాచ్ చేస్తాం కదా, ఆ ప్యాచ్ కోసం అనేది 2 ఇంచుల పట్టి అయితే కట్ చేసుకుంటున్నాను. 2 ఇంచుల వెడల్పుతో ఇలాగ జంపు కట్ చేసుకోవాలి చూడండి పట్టి అయితే. క్రాస్ బెల్ట్ అయితే నేను ఇంకొక పీస్ తీసుకున్నాను. ఇలాగా 2 2 లేయర్స్ తీసుకోవాలి చూడండి క్రాస్ బెల్ట్ అయితే. ఇక్కడ పట్టి ఇలా వేస్తారు. పట్టి కూడా కట్ చేసినాం కదా. ఇప్పుడైతే బుట్ట హ్యాండ్స్ కటింగ్ లేకపోదాము. పేపర్ అయితే ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ చేసుకోవాలి. ఇలాగ ఓపెన్స్ అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. ఫస్ట్ అయితే లెంత్ చెక్ చేసుకున్నాం బ్లౌజ్కి. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి 6.5 ఉంది చూడండి. కొత్త వాళ్ళైతే బుట్ట హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పేపర్ కటింగ్ అయితే చేసుకోండి, ఈజీగా కట్ చేసుకోగలరు. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇలాగ మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేద్దాము. ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఖర్చు కోసం పైన. ఇది వచ్చేసి 6.5 ఉంది పొడవు వచ్చేసి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకున్నాను. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని పైన స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ వచ్చేసి 3కి పెట్టుకున్నాం చూడండి. 3కి మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాము. మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్ వచ్చినాయా లేదా అనేది ఒక తూరు అయితే చూపిస్తాను టేప్తోన. మీ బ్లౌజ్కి కూడా సేమ్ ఇలాగే మెజర్మెంట్స్ పెట్టుకోండి. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు 6.5 ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టినాను చూడండి, 7 పెట్టినాను. ఇక్కడ సంక ఆమ్ రౌండ్ వచ్చేసి 3, ఇక్కడ 2.5కి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. 2.5కి డౌన్ ఇచ్చుకొని ఇక్కడ డ్రాయింగ్ వేసుకోవాలి, నేను చెప్తాను అది కూడా. ఇక్కడైతే బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజే పెట్టేసి డైరెక్ట్ చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి 7 ఉంది చూడండి, లూజ్ వచ్చేసి. ఇక్కడ సంక ఆమ్ రౌండ్ కూడా మనం చెక్ చేసుకోవాలి ఒకతూరి. ఇది వచ్చేసి 8.5 ఉంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు 8.5కి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్లని కలిపేసుకోవాలి రెండు స్ట్రైట్గా స్కేల్ సహాయంతో. ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే ఖర్చు కోసం 2 ఇంచులు ఎగస్ట్రా తీసుకోవాలి చూడండి. ఇలాగా స్కేల్ సహాయంతో లైన్ వేసుకోవాలి. ఇక్కడైతే 2.5కి మార్కింగ్ ఇచ్చుకోవాలి. 2.5కి మార్కింగ్ ఇచ్చుకొని ఇలాగ డౌన్ ఇవ్వాలి. నేను ఎలా వేస్తున్నానో ఎగ్జాక్ట్లీ అలాగే వేసుకోవాలి చూడండి లైన్ అనేది. ఇలా వేసుకొని అంత కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ వేసుకునేదంతా కట్ చేసి ఎగస్ట్రా అయితే పేపర్ అంతా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడైతే కచ్చా ఇచ్చుకోవాలి మిడిల్లోన. చూడండి హ్యాండ్ కటింగ్ అనేది నీట్గా వచ్చేసింది. ఇక్కడైతే ఫ్రంట్ సైడ్ అయితే సేప్ వస్తుంది. మనం బ్లౌజ్ మీద డైరెక్ట్ కట్ చేసుకున్నాము. ఇలా పెట్టుకోవాలి చూడండి బ్లౌజ్ అనేది. ఓపెన్స్ వచ్చేసి అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు పెట్టుకోవాలి. ఇక్కడ ఓపెన్స్ అటువైపు, క్లోజ్ మన వైపు పెట్టుకొని నీట్గా 4 ఫోల్డింగ్స్ నీట్గా చేసుకోవాలి. ఇక్కడైతే 4కి మార్కింగ్ వేసుకోవాలి చూడండి. మీకు స్కేల్తో కనిపించలేదంటే నేను చాక్ పీస్తో చూపిస్తాను. 4కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ వేసుకొని ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి స్కేల్ సహాయంతో. ఇలాగ మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడైతే మనం హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా, అదే హ్యాండ్ పెట్టేసి మనం మార్కింగ్ వేసుకున్నాము. ఇక్కడ స్కేల్ సహాయంతో బాక్స్ టైప్ వేసుకోవాలి ఇక్కడ ఇలాగా. ఇక్కడ చూడండి 4 తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా ఫిల్స్ ఎక్కువ కావాలనుకుంటే మీరు కొంచెం ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. 4 కాకుండా 5 కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే 1.5కి మార్కింగ్ వేసినాం చూడండి. ఇట్లా 1.5 పెట్టేసి బాక్స్ టైప్ వేసుకోవాలి. ఇక్కడ ఇలాగ డౌన్ ఇవ్వాలి. 2.5 పెట్టేసి ఇలాగా డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. ఆ మార్కింగ్స్లన్నీ కలిపేసుకోవాలి. మనం హ్యాండ్ మార్కింగ్ లేకి ఇలా కలుపుకోవాలి నీట్గా.
ఇలా కలిపిన తర్వాత అయితే బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాం నీట్గా. మనం ఖర్చులు ఎక్కడెక్కడ కచాసి పెట్టుకున్నామో అక్కడ మార్కింగ్లు వేసుకున్నాము ఒక తూరి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనం కచ్చాలు పెట్టుకుంటే ఈజీగా కుట్టుకోలేము కుట్టేటప్పుడు. ఇలా కట్ చేసుకోవాలి చూడండి. హ్యాండ్ కటింగ్ అనేది సింపుల్గా ఈజీగా అయిపోతుంది బుట్ట హ్యాండ్ అనేది. మీకు కనుక స్టిచ్చింగ్ వీడియో కావాలంటే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఓన్లీ బుట్ట హ్యాండ్ మటుకు స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇలా కచ్చాలు ఇచ్చుకోవాలి కంపల్సరీ హ్యాండ్కి అనేది. మామూలు హ్యాండ్కి అవసరం లేకుండా బుట్ట హ్యాండ్స్కి మటుకు ఇలా కచ్చాలు ఇచ్చుకుంటే మనం ఖర్చు లేక ఎంత వదిలేసినాం అనేది కరెక్ట్గా గుర్తుంటుంది. ఇలా అంతా కచ్చాలు ఇచ్చిన తర్వాత మనం ఫ్రంట్ సైడ్ అయితే షేప్ తీసుకుంటాం కదా, ఇలాగా మార్కింగ్ వేసినంత తీసుకోవాలి చూడండి. 2 లేయర్స్ మీద ఇలా షేప్ తీసుకోవాలి. హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మెయిన్ పీస్ మీద ఎలా కట్ చేస్తాననేది చూపిస్తాను. ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఓపెన్స్ అటువైపు పెట్టుకోవాలి. ఇది కూడా మెజర్మెంట్కి సేమ్ మెయిన్ క్లాత్ మీద ఇలా పెట్టుకొని ఇలాగ డ్రాయింగ్ వేసుకోవాలి చూడండి. క్లాత్ని అంతా నీట్గా సర్దుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే మెయిన్ క్లాత్ మీద అయితే ప్యాచెస్ పడతాయి, ప్యాచెస్. ఇక్కడైతే కచ్చా ఇచ్చుకొని మనం మెయిన్ క్లాత్ మీద అయితే ప్యాచెస్ వేసుకోవాలి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను. ఇక్కడైతే ప్యాచ్లు అనేది ఎలా వేసుకోవాలని కూడా చెప్తాను. ఇక్కడైతే కట్ చేసుకొని ప్యాచెస్ ఇలా వేసుకోవాలి చూడండి. ప్యాచెస్ అనేది ఎగస్ట్రా క్లాత్ ఖర్చు అనేది మనం కట్ చేసుకోవాలి. ప్యాచెస్ జాయిన్ చేసిన తర్వాత ఎగస్ట్రా ప్యాచ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలాగైతే హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి, బుట్ట హ్యాండ్. ఇప్పుడైతే మనం మెయిన్ లైనింగ్ కట్ చేసుకోలేదు కదా, ఇక్కడైతే లైనింగ్ పెట్టేసి కట్ చేస్తున్నాం చూడండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడితో. మీకు కావాలంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే మెయిన్ పీస్ మీద ఇలా కట్ చేస్తాను చూడండి. దీనిలోకి ఇంకా క్రాస్ పీస్లు అయితే తీసుకోలేదు. నెక్కు పైపింగ్ వేస్తాం కదా, అవి క్రాస్ పీస్లు అయితే తీసుకోవాలి. ఫస్ట్ అనేది ఇలా కట్ చేసుకొని front part back part cut చేసుకున్న తర్వాత మనమైతే నెక్కుకి క్రాస్ పీసులు అనేది నేను శారీలో ఉన్న క్లాత్ అయితే తీసుకుంటాను. ఇక్కడ ఉంది కదా ఈ కలరు, హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే క్రాస్ పీసులు అనేది ఎలా తీస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇలా తీస్తాను చూడండి. నేను 1 ఇంచుతోన 1 ఇంచుకి మార్కింగ్ వేసుకొని ఇలా తీసుకోవాలి. మీరైతే కొత్త వాళ్ళైతే, నేనైతే అందాజ్ మీదకి తీస్తున్నాను క్రాస్ పీసులు అనేది. ఇలాగ అన్నీ కట్ చేసుకోవాలి పైపింగ్ కావాల్సిన క్రాస్ పీసులని. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.